మామిడికాయ పచ్చడి చేసుకుందామండి. 2 మామిడికాయలతోటి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాండి. స్టార్ట్ చేసుకుందామా? ఈ 2 మామిడికాయలతోని పచ్చడి ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాండి. కట్ చేసుకుందాం. ఇవి మనం 2 మామిడికాయలు తీసుకున్నాం కదండి, కొంచెం పండినట్టు అయినాయి. మీరు మంచిగా తీసుకోండి. ఈ 2 మామిడికాయలతోటి మీరు రాని వాళ్ళు కూడా ట్రై చేసిరనుకో, నెక్స్ట్ టైం మళ్ళీ ఎక్కువ పెట్టుకోవచ్చు అండి. మీరు 2 మామిడికాయలతో ట్రై చేస్తే మీకు కుదిరింది అనుకో, మళ్ళీ పెట్టుకోవచ్చు. అందుకనే నేను 2 మామిడికాయలతో చూపిస్తున్నాండి. ఎంతైతే కొలుచుకుందాము. ఇట్లా ఒక కప్పు. మీకు ఎందుకు చూపిస్తున్నంటే ఈ కప్పుతో చూపిస్తే ఏమవుతుందంటే మీరు అంజాదతోటి ఎంత వేసుకోవాలి ఉప్పు కారం అనేది మీకు తెలుస్తుంది. 2 3 అయితే అండి. కొంచెం పండిపోయినాయండి, ఏం కాదు, మనం రోజు వాడుకోవడానికే కదా అని నేను వేస్తున్నా అట్లనే. 3 కప్పులు అయినాయండి. ఈ 3 కప్పులకు మనం సాల్ట్ కారము ఎంత వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర ఎంత వేసుకోవాలి మీకు చూపిస్తాండి. 3 కప్పుల మీద కొన్ని అయినాయి. ఇదిగోండి, 3 కప్పులు అయినాయి కదా. సగం స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ సగం వేసుకుందామండి ఆవాలు. కొంచెం జీలకర్ర, ఇట్లా మంచిగా దోరగా మనం వేపుకోవాలండి. ఇట్లా మంచిగా దోరగా వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. చల్లార్చుకున్నాం కదా, ఇవి మిక్సీ పట్టుకోవాలి మనం. మిక్సీ పట్టు 3 కప్పులు మనం కొలుచుకున్నాం కదండి. ఇవి మామిడికాయ ముక్కలు. దీనికి ఎంత సరిపడా ఉప్పు కారం కలుపుకోవాలో చూపిస్తాం మీకు. 3 కప్పులు అయినాయి కదా, ఇంకా హాఫ్ కప్పు ఇట్లా చెంచాల ప్రకారంగా చూపించాలన్నా. 1 2 3 4 5 వేసినండి, కొంచెం తక్కువ. ఇప్పుడు సాల్ట్ కూడా చూస్తా. 1 2 3 సరిపోతుందండి. సాల్ట్ 3 సరిపోతుంది. సరిపోకపోతే మనం తర్వాత వేసుకుందాం, ఎక్కువైతే కష్టమవుతుంది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేది చూపించిన కదా మీకు ఎంత వేసుకోవాలో పొడి అని. ఇట్లా ఇట్లా ఉండాలి. ఇట్లా ఇది మనం ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మీకు సంవత్సరం కాలం నిల్వ ఉండేది కూడా నేను చూపిస్తాను అండి. ఇప్పుడు సీజన్ కాదు కదా, సీజన్లో నేను నిల్వ ఉండే పచ్చడి ఒక 10-20 కాయలు పెడతాండి ఎప్పుడైనా, అది మళ్ళీ చూపిస్తాను మీకు. ఎప్పుడైనా మీరు కొంచెం పెట్టుకోవాలి ఇట్లా డైలీకి వేడి వేడి అన్నంలో వేసుకొని ఇంత నెయ్యి వేసుకొని ఇంత ముద్దపప్పు వేసుకొని తినాలనుకుంటే ఇట్లా కొంచెం పెట్టుకోవాలి. కొంచెం పెట్టుకొని ఒక గాజు గ్లాస్ మంచిగా నీట్గా కడుక్కొని దాంట్లో పెట్టినామంటే మీరు ఒక నెల అయినా సరే తినొచ్చు, వారమైనా సరే తినొచ్చు, మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇవి పట్టించినాక తాలింపు పెట్టుకుందాం. ఒక 5-6 వెల్లుల్లి అండి కచ్చపచ్చ దంచుకొని మనం తాలింపులు వేసుకోవాలి. ఇక ఒక 5-6 ఉన్నాయి, కచ్చపక్క దంచుకొని తాలింపులు వేసుకోవాలి. 3 కప్పుల మీద ఉన్నాయి కదండి మామిడికాయ ముక్కలు, 3 కప్పుల మీద కొన్ని ఉన్నాయి కదా, ఒక కప్పు వేసుకుందాం ఆయిల్. నువ్వుల ఆయిల్ అయినా సరే పల్లీల ఆయిల్ అయినా సరే అండి, చాలా బాగుంటుంది. కొన్ని ఆవాలండి, కొన్ని మెంతులండి, కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని కొంచెం కలమాకు వేసుకుందామండి. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి లాస్ట్లో స్టవ్ బంద్ చేసుకున్నాక వేయాలండి, మాడకూడదు. లాస్ట్లో స్టవ్ బంద్ చేసుకొని వేసుకోవాలి మనం. ఇది చల్లారే వరకు అది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్ గారికి పెట్టి చల్లార్చుకుందాం. ఇంకో ఆయిల్ ప్యాన్ గారికి చల్లార్చుకున్నాం కదండి, ఇక చల్లారినాక ఇట్లా వేసేసుకోవాలి. ఇంకా నిలువు పచ్చడి అది వేరే రకం ఉంటుందండి, అది కూడా చూపిస్తా. ఇది మీరు కొంచెం పెట్టుకున్నది ఇట్లా పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. చూస్తారు కానీ లైక్ చేస్తలేరండి, నచ్చితే లైక్ చేయండి. చిన్న లైకే కదండి నేను అడిగేది, మీరు లైక్ చేస్తే మరొకరికి చేరుతుంది వీడియో. లైక్ షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని ఇప్పుడు ఆయిల్ అనేది మనకు పైనకు రాదండి.
ఇప్పుడు ఆయిల్ వేసినట్టు కనిపించదండి. తర్వాత 2 డేస్ తర్వాత చాలా బాగా వస్తుంది, ఆయిల్ అంతా పైనకు వచ్చేస్తుంది. ఇట్లా మనం కలిపి పెట్టేసుకోవాలి. ఒక 2 డేస్ ఊకుంటే మంచిగా ఆయిల్ అంతా పైనకు వస్తుంది. అప్పుడు మనం తినొచ్చు. వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకొని, మామిడికాయ తొక్కు వేసుకొని, మంచిగా ముద్దపప్పు వేసుకొని తినొచ్చండి. దేంట్లోకైనా బాగుంటుందండి. చూడండి, 2 మామిడికాయలతోని మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎట్లా పెట్టుకున్నామండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. చూడండి, నిన్న మామిడికాయ పచ్చడి మనం పెట్టుకున్నాం కదా, 2 మామిడికాయలతో. 2 మామిడికాయలతో ఎట్లా పెట్టుకోవాలో మీకు చూపించిన కదా. ఇగో ఒక రోజుకి ఎంత బాగా అయింది చూడండి, ఆయిల్ అంతా పైనకు వచ్చింది. నేను ఈ టైంకి పెట్టినండి మధ్యాహ్నానికి, ఎంత బాగా అయింది చూడండి, చాలా బాగుందండి. ఇగో మీరు కూడా 2 మామిడికాయలతో ఇట్లా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం నేను అన్నంలో వేసుకొని చూపిస్తాండి మీకు. వేడి వేడి అన్నంలో వేసుకొని ఇట్లా తింటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఇట్లా తినాలి, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మామిడికాయ పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, మర్చిపోకండి. మీరు చిన్న లైక్ ఇస్తే మరొకరికి చేరుతుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. ట్రై చేయండి ఖచ్చితంగా. మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి నచ్చితే.